ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శుక్రవారము రెండవ రోజు పారాయణ. ఓ పరమాత్మ SHIRdi SAI BABA, నీ చరణ సన్నిధికి చేరిన నన్ను అనుగ్రహించు. సకల జగత్తును సృజించి ఈ శరీరంతోనూ వాక్కుతోనూ మనస్సుతోనూ మేము చేసే పనులను బట్టి మంచికి మంచి, చెడుకు చెడ్డ ఫలితాలు వచ్చేటట్టుగా మానవ కర్మసూత్రాన్ని ఏర్పరిచిన నీవెంతటి ధర్మమూర్తివి. అదీకాక ఇతర జీవుల పట్ల అసూయా ద్వేషము పెంచుకుని ఇతరులకు కష్టం నష్టం కలిగించే చెడు పనులను చేసి దాని ఫలితంగా కాలాంతరంలో దరిద్రము, అనారోగ్యము, అపకీర్తి, తీరని మనోవేదన లాంటి ఎన్నో సమస్యల్లో చిక్కుకొని పైకి చెప్పుకోలేక, దాచుకోలేక, ఇక వేరు దిక్కులేక నీవే దిక్కని నీ పాదాలను ఆశ్రయించిన మాకు నన్ను శరణన్న వారి కష్టాలు తీరుస్తానని, సుఖశాంతులు ప్రసాదిస్తానని ఎందరికో అభయమిచ్చావు. వారి కష్టాలు తీర్చావు. ఎన్నడూ నేను ఎట్టి కష్టాల పాలు అవ్వకూడదని, నిరంతరం శాంతి ఆనందాలతో జీవించాలని నీ దరికి వచ్చాను. నా వేదన తీర్చు బాబా. నాకు నీ అభయహస్తంలో ఆశ్రయమివ్వు బాబా. షిరిదీ ప్రజలు ఎన్నో పనులు చేసుకుంటూ కూడా శ్రీ సాయి లీలలు గానం చేసుకుంటూ ఉండేవారు. ఆయన్ను దైవంగా గుర్తించి సేవించిన వారు ధన్యులు. మొహింతంబూలితో సాయిబాబా ఒకసారి కుస్తీ పట్టి ఓడిపోయి నిబంధన ప్రకారంగా షిరిదీ పొలిమేర్ల కవతల చిట్టడవిలో ఉన్నారు. బైజామామి వెతుక్కుంటూ వెళ్లి సాయికి అన్నం పెట్టేది. సాయి ఆమె కొడుకు తాత్యాను జీవితాంతం కాపాడారు. తంబూలి షిరిదీ విడిచి వెళ్ళాక సాయి మరలా ద్వారకామాయికి వచ్చుకున్నారు. అప్పటి నుంచి రోజు గ్రామంలో భిక్ష తెచ్చుకుని అందరికీ పంచి ఏ కొంచెమో తాను తినేవారు. నేను బానిసలకు బానిసను అని భక్తులతో అనేవారు. ఒకసారి నానావల్లి అనే భక్తుడు ఆసనం మీద నుంచి సాయిని లెమ్మని గద్దించి లేపి ఆ మహనీయుని స్థానంలో తాను కూర్చున్నాడు. సాయిబాబా మౌనంగా తాను లేచి అతన్ని కూర్చోనిచ్చారు కానీ గద్దించలేదు. ఎవరి నుంచి ఏమీ ఆశించకుండానే ఆయన అందరి పట్ల దయ కలిగి ఉండేవారు. ఒక కుక్క సరిగ్గా భోజన సమయానికి వస్తే శ్రీమద్ తార్కాడు దానికి రొట్టెలు పెట్టింది. సాయి ఆమెతో, అమ్మా, ఇవాళ కడుపు నిండా నాకు రొట్టెలు పెట్టావు, నాకెంతో సంతోషం కలిగింది. ఈ ద్వారకామాయిలో కూర్చొని నేను ఎన్నడూ అబద్ధం చెప్పను. ఆకలిగొన్న వారికి అన్నం పెట్టి తర్వాత నువ్వు తిను, నీకు సద్గతి కలుగుతుంది. ఎవరైతే సర్వజీవుల్లో నన్నే చూస్తారో వారే నా ప్రియమైన భక్తులు అన్నారు. గోవింద బలరాం మాన్కరు షిరిదీ వెళ్తుంటే శ్రీమద్ తార్కాడు సాయికి ఇవ్వమని రెండు పాలకోవా బిళ్లలు ఇచ్చింది. రెండు రోజులు గడిచినా అవి తనకు ఇవ్వకపోతే సాయి, శ్రీమద్ తార్కాడు నాకు పాలకోవా పంపలేదా అని అతన్ని అడిగి తీసుకున్నారు. శ్రీ సాయిబా ద్వారకామాయిలో నిద్రించేవారు. డెంగళి అనే భక్తుడిచ్చిన చిన్న చెక్కను ద్వారకామాయి కప్పుకు గుడ్డ పీలికలతో వేలాడదీసి ప్రమిదలు పెట్టి కింద కూర్చుని ఉన్న బాబా ఉన్నట్టుండి బల్ల మీద పడుకుని కనిపించేవారు. దిగటం కూడా అలాగే జరిగేది. ఈ మహిమ చూడటానికి జనం విపరీతంగా వస్తూ ఉంటే ఆ చెక్కను విరిచి ధునిలో వేశారు సాయి. సాయి తమ భక్తులపైన సంపూర్ణ ప్రేమ కలిగి ఉండేవారు. భక్తుల పూర్వాపరాలు, భూత భవిష్యత్ వర్తమానాలు ఆయనకు క్షుణ్ణంగా తెలిసేవి.
శ్రీ సాయి సన్నిధిలో వారం రోజులు ఉండిపోదామని వచ్చిన కాకా మహాజనిని వెంటనే తిరిగి వెళ్లిపోమ్మన్నారు సాయి. తీరా వెళ్తే అత్యవసరమైన పని ఉండి అతని ఆఫీసు మేనేజరు అతని రాకకై ఎదురు చూస్తూ ఉన్నాడు. ధూమలనే పెడరు ఒక కేసు వాదించడానికి షిరిదీ వెళ్తూ సాయికి నమస్కరించుకుని వెంటనే వెళ్దామని షిరిదీ వస్తే సాయి అతన్ని వారం రోజుల దాకా అక్కడి నుంచి కదలనివ్వలేదు. తర్వాత వెళ్తే కేసు సరిగ్గా వారం రోజులకు వాయిదా పడి ఉంది. సాయి వద్దన్నప్పటికీ తాత్యా కోపర్గాన్లో సంతకి వెళ్తుంటే తోవలో టాంగా గుర్రం కాలు బెణికి కూలబడింది. ఒక విదేశీయుడు దర్శనానికి వస్తే సాయి అతన్ని ద్వారకామాయి ముందు ఖాళీ జాగాలో కింద కూర్చోమన్నారు. అది అవమానంగా తలిచి సాయి ఒకరోజు ఆగిపోమ్మన్నా వెనక షిరిది విచ్చి బయలుదేరాడు. త్రోవలో టాంగా ప్రమాదం జరిగి గాయాలై ఆసుపత్రిలో చేరాడు. ఒకరోజు సాయి, నేను ఇవాళ కాషాయ వస్త్రాలు ధరిస్తాను అన్నారు. నాసిక్ బ్రాహ్మణుడు మూలే శాస్త్రి ద్వారకామాయికి వచ్చి సాయిపై పూలు వేయగానే ఆయనకు అక్కడ కాషాయాంబరధారి అయిన అతని గురువు ఘోలస్వామి దర్శనమిచ్చారు. నమస్కరించి లేచేసరికి సాయిబాబా ఆశీర్వదిస్తూ కనిపించారు. అలాగే శ్రీరామభక్తుడైన ఒక డాక్టరు ద్వారకామాయికి రాగానే అక్కడ బాబా స్థానంలో శ్రీరామచంద్రమూర్తి దర్శనమిచ్చారు. నమస్కరించి లేచేసరికి సాయిబాబాయే అక్కడ కూర్చుని ఉన్నారు. అన్ని జాతుల వారు, మతాల వారు చేతులు చేతులు కలిపి ఐక్యతను సమకూర్చండి, భగవంతుడు మేము రక్షిస్తాడు, మోక్షం సాధించలేని జీవితం వ్యర్థం, ఎవరైనా మీకు కీడు చేస్తే తిరిగి జవాబివ్వకండి, చేతనైతే ఇతరులకు మేలేమైనా చేయండి అని చెప్పేవారు సాయి. వేసవి సెలవులకు షిరిడి వచ్చిన శ్రీమత్ తార్కాడ్తో ఒకరోజు సాయి, అమ్మా ఏమైనా తిందామని బాంద్రాలో మీ ఇంటికి వెళ్ళాను, అయితే అక్కడ తినటానికి నా కోసం బావు ఏమీ ఉంచలేదు అన్నారు. కారణం, ఇంటి వద్ద సాయిబాబా చిత్రపటానికి రోజూ చేసే పూజలో ఆ రోజు శ్రీ తార్కాడు నైవేద్యం ఇవ్వటం మర్చిపోయాడు. శ్రీ సాయి ఆయన పటము వేరు కాదని, చిత్రపటానికి చేసే పూజలు తాను స్వయంగా స్వీకరిస్తున్నానని ఆయన సూచించారు. సాయి ఎవరిని తన నుదుట చందనం పెట్టనిచ్చేవారు కాదు. అయితే ఒకరోజు డాక్టర్ పండిట్టు సాయి నుదుట చందనంతో త్రిపుండ్రాలు దిద్దితే ఆయన ఏమీ అనలేదు. పండిట్టు నన్ను తన తమ గురువైన రఘునాథ మహారాజుగా భావించి చందనమద్దాడు. అతని గురువును సేవించినట్టు నన్ను సేవించుకోనిచ్చాను అన్నారు సాయి. అందుకే సాయిని సకల సాధుస్వరూపుడుగా, సకల దేవతాస్వరూపుడుగా, సకల జడ జీవస్వరూపుడుగా భక్తులు విశ్వసిస్తారు. సాయి భగవంతుని స్మరిస్తూ ధున్లోని విభూతి పెట్టి రోగాలు తగ్గించేవారు. ఆయన ఒక్క మాటతో రోగాలు తగ్గిన సందర్భాలు ఉన్నాయి. శ్రీ సాయి నిషిద్ధ ఆహారం రోగుల చేత తినిపించినప్పటికీ అవే దివ్యౌషధాలుగా పనిచేయటమే ఆశ్చర్యము. భీమాజీ పటేల్కు క్షయవ్యాధి బాగా ముదిరి తరచూ రక్తం కక్కేవాడు. సాయి మనసు కరిగి, నీవు ఆతృత పడవద్దు, నీ కష్టాలన్నీ గట్టెక్కాయి. ఈ ద్వారకామాయిలో అడుగుపెట్టిన వారి కష్టాలన్నీ నిష్క్రమించి సంతోషం కలుగుతుంది.
ఇక్కడి పకీరు ఎంతో దయామయుడు అని అతనితో అన్నారు సాయి. ఆ రోజు రాత్రి కల్లోనే విపరీతమైన బాధ అనుభవించాడు. ఆ తర్వాత ఆరోగ్యం చేకూరింది. అప్పుడే భీమాజీ శ్రీ సాయిబాబా వ్రతం ప్రారంభించాడు. ఒకసారి బాబాసాహెబ్ బుట్టి విరోచనాలతో బాధపడుతూ ద్వారకామాయి కూడా రాలేకపోతుంటే సాయి అతని వైపు వేలు చూపుతూ, జాగ్రత్త, నీ విరోచనములు చేయకూడదు అన్నారు. జబ్బు వెంటనే తగ్గిపోయింది. మరొకసారి అతంచే బాదం పప్పు, పిస్తా, అక్రోటు మొదలైన నిషిద్ధ ఆహారం తినిపించి కలరా వ్యాధి తగ్గించారు. అళంది సన్యాసికి ఎన్నో ఏళ్లుగా బాధిస్తున్న చెవుపోటు సాయి అల్లా అచ్చాకరేగా అనగానే తగ్గిపోయింది. సాయి ఊదిపెట్టి ఆశీర్వదిస్తే దత్తోపంతుకు పద్నాలుగేళ్ల నుంచి ఉన్న కడుపు నొప్పి తగ్గిపోయింది. శ్యామ అనే భక్తుడు మూలవ్యాధితో బాధపడుతూ ఉంటే సోనాముఖి కషాయం తాగించారు సాయి. వెంటనే వ్యాధి నివారణ అయింది. మరొకసారి అదే వ్యాధి వచ్చినప్పుడు సాయికి చెప్పకుండా అదే కషాయం తాగితే వ్యాధి ముదిరింది. మరలా సాయి ఆశీస్సులతో నివారణ అయింది. గంగాధర పండితుడు ఎన్నో ఏళ్లుగా కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే సాయి అతని పొట్ట ముట్టుకొని భగవంతుడు నీ వ్యాధి తగ్గిస్తాడు అన్నారు. త్వరలో వ్యాధి నివారణ అయింది. మక్కాయాత్ర చేశాననే గర్వంతో సాయి దర్శనానికి వచ్చిన హాజీ సిద్దిక్ ఫల్కేను సాయి మసీదు మెట్లని ఎక్కనివ్వక తొమ్మిది మాసాల అనంతరం గర్వ అహంకారాలు నిర్మూలమయ్యాక ఆశీర్వదించి అనుగ్రహించారు. దాస్కణ్ అనే భక్తుడు ఖరీదైన కోటు, జరీ కండువా, తలపాగాతో బాగా ముస్తాబై హరికథ చెప్పడానికి తయారైతే సాయి అవన్నీ తీయించి హరికథకు మూల పురుషుడైన శ్రీ నారద మహర్షి వలె నిరాడంబరంగా దుస్తులు ధరించి కథ చెప్పమన్నారు. ఆడంబరాలకు సాయికి ఎంతో దూరం. శ్రీ సాయి తమ భక్తులకు మంత్రోపదేశం ఎప్పుడు చేయలేదు, యోగాభ్యాసాలు చేయించలేదు. సొంత అభిప్రాయాలను పక్కన పెట్టి సాయి అను నామాన్ని మాత్రం స్మరించమని చెప్పారు. శ్రీ సాయి ప్రకృతిపై పూర్తి ఆధిపత్యం కలిగి ఉండేవారు. ఒకసారి షిరిడిలో ఉన్నట్టుండి తుఫాను ముంచుకు వచ్చి క్షణాల్లో నేలంతా జలమయమైంది. సాయి ఆకాశం కేసి చూసి, ఆగు ఆగు, నీ కోపం తగ్గించు, నెమ్మదించు అన్నారు. కొద్దిసేపట్లో తుఫాన్ తగ్గిపోయి ఆకాశం నిర్మలంగా అయిపోయింది. మరొకసారి మధ్యాహ్నం పూట ధునిలో మంటలు ప్రజ్వరిల్లి మసీదు అంటుకునేటట్టుగా ఉంటే సాయి తగ్గు తగ్గు శాంతించు అనగానే మంటలు తగ్గిపోయాయి. మొక్కుకొని తీర్చడం మర్చిపోయినప్పుడు భక్తుల్లోని మలినాలు తొలగించడానికి, దానగుణం అలవరచడానికి బాబా దక్షిణ తీసుకునేవారు. సూర్యాస్తమయం అయ్యేసరికి అంతా పేదలకు పంచేవారు. దక్షిణ అంటే కేవలం డబ్బు మాత్రమే కాదని, తనకు కావాల్సింది శ్రద్ధా ఓరిమితో కూడిన విశ్వాసం అనే రెండు కాసులేనని సాయి చెప్పారు. ప్రొఫెసర్ నార్కేను సాయి పదిహేను రూపాయలు అడిగితే అతడు లేవన్నాడు. నీ వద్ద డబ్బు లేదని నాకు తెలుసు, నీవు చదివే యోగ వాసిష్టం నుంచి దక్షిణివ్వు, అందులోని సారాంశం ఆచరణలో పెట్టు అన్నారు. శ్రీమద్ తార్కాడ్ను ఆరు రూపాయలు ఇమ్మన్నారు సాయి. ఆమె వద్ద డబ్బు లేదు. అరిషడ్వర్గాలనే ఆరు శత్రువులను సాయి సమర్పించమంటున్నారని ఆ భర్త చెప్పాడు. అతను చెప్పింది నిజమేనన్నారు సాయి. తాను అడిగినప్పుడు ఎవరైనా ఇవ్వకపోయినా కోపగించేవారు కాదు. ఖరీదైన బహుమతులు తెస్తే తిట్టేవారు. గణపతిరావు బోడసును సాయి పదే పదే దక్షిణ అడుగుతుంటే అతను డబ్బు సంచి అంతా సాయి ముందు కుమ్మరించాడు. అప్పటి నుంచి జీవితమంతా అతడు డబ్బుకు ఎట్టి ఇబ్బంది పడలేదు. రతన్జీ అనే ధనికుడు మౌర్య సాహెబ్ అనే సాధువును మూడు రూపాయల పద్నాలుగు అణాలు వెచ్చించి సత్కరించాడు. తర్వాత షిరిదీ వెళ్ళినప్పుడు మొదట ఐదు రూపాయలు దక్షిణ అడిగి మరలా మూడు రూపాయల పద్నాలుగు అణాలు ఇదివరకే ముట్టాయని రూపాయి రెండణాలు మాత్రమే తీసుకున్నారు. పుత్ర సంతానం లేదనే వ్యధతో ఉన్న రతన్జీ పుత్ర సంతానం కొరకు సాయిని ఆశ్రయించాడు. రతన్జీకి సాయి ఆశీస్సులతో కొడుకు పుట్టాడు. తనకు స్థిరమైన ఉద్యోగం వస్తే షిరిదీ వెళ్లి కలకండ పంచుతానని సాయికి మొక్కుకుంటే చోల్కర్కు మంచి ఉద్యోగం వచ్చింది. టీలో చక్కెర మానివేసి డబ్బు ఆదా చేసి దానితో షిరిదీ వచ్చి మొక్కు తీర్చాడు చోల్కరు. అప్పుడు ఇతనికి చక్కెర ఎక్కువ వేసిన టీ ఇవ్వండి అని భక్తులతో అన్నారు సాయి. సాయి ఆప్యాయత ప్రేమలకు చోల్కర్కు ఆనంద బాష్పాలు వచ్చాయి. నా ముందు భక్తి ప్రపత్తులతో మీ చేతులు చాస్తే రాత్రింబగళ్ళు మీ చెంతనే ఉంటాను అని అభయమిచ్చారు సాయి. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి శరణు వేడుతున్నాను. నీ కృప వల్ల శుక్రవారము రెండో రోజు పారాయణ పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, నీ యందు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు, శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా.